అందరం చక్కగా చెప్దాం. వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై,
వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై,
వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై,
వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై,
అజేయమౌ సంఘటిత శక్తికై,
అజేయమౌ సంగతి శక్తికై,
అజేయమౌ సంఘటిత శక్తికై,
అజేయమౌ సంఘటిత శక్తికై,
ఆజీవనము సాధన చేసిన,
ఆజీవనము సాధన చేసిన,
ఆజీవనము సాధన చేసిన
ఆజీవనము సాధన చేసిన
కేశవునకు అనుచరులమమ్మ,
కేశవులకు అనుచరులమమ్మ,
అందరము నీ వారమమ్మా,
అందరము నీ వారమమ్మ,
వందనమో భారతమా,
వందనము భారతమా,
అందరము నీ వారమమ్మా,
అందరము నీ వారమమ్మ,
మేమందరము నీ వారమమ్మా.
మేమందరము నీ వారమమ్మ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.
ఏం చెప్పారు డాక్టర్ జీ? వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై. ఇక్కడ డాక్టర్ జీ ఎన్నుకున్నది వ్యక్తుల్ని. ఒక్కొక్క వ్యక్తి విడిగా తయారైతేనే అది శక్తిగా మారుతుంది. ఆ వ్యక్తిలో ఏముండే అప్పుడు సమాజం బలంగా ఉంటుంది. వ్యక్తిత్వం ఉండాలి. ఏదో ఒక లోభం చేత, ఒక ఆశ చేత, ఒక కోరిక చేత కాక నా దేశం, నా ధర్మం, మా దేవాలయాలు, మా గోమాతలు, మా తల్లులు, మా పిల్లలు, మా పల్లెలు, వీటిని నిలబెట్టుకోవాలి. ఈ సంస్కృతిని, ఈ సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి. రాయలేని సీమలో రాయలుగా తిరగాలి. ఎవడో స్పాయిల్ చేసే వెధవలు వస్తే వాడిని భయ్య అనకూడదు అనే ఇంగిత జ్ఞానం కలిగి ఉండాలి. అదవుతుందా? శరీరంలో సగభాగం కోసుకున్నవాడో, శరీరంలో కొంత భాగం కోసుకున్నవాడో నీకు భయ్యా కాడు కాబోడు. అన్నంలో ఉమ్మేసేవాడు, ఉచ్చపోసేవాడు నీకు భయ్యా కాడు కాబోడు. భగవంతుడు ఉన్నాడని నమ్మినప్పటికీ వాడిని ఒక అక్షరంతో, రెండు అక్షరాలతో, మూడు అక్షరాలతో మాత్రమే పిలవాలి అనే మూర్ఖుడు నీకెప్పటికీ భయ్యా కాడు కాబోడు. దేశాలని, ప్రపంచాన్ని ముక్క ముక్కలు చేసి ధర్మనాశనం చేసేటువంటి వాడు, గోహత్య చేసేవాడు నీకెప్పటికీ భయ్యా కాడు కాబోడు. కాబట్టి ఎవరిని భయ్యా అనాలో ఎవరిని అయ్యా అనాలో మనం తెలుసుకోవాలి. అందరినీ ఊరికే పాటలు పాడేస్తాం. వాడు ఎవడో రీమిక్స్ చేశాడు పొట్టోడని మనం పాడేస్తూ ఉంటాం. నేను ఒక చూసే ఎవరికి అర్థమైపోయింది. నేను ఒక పోస్టర్ చూశాను, ఒక ఫోటో. ఒక రైల్వే స్టేషన్లో రెండు చేతులు కట్టేసి ఒక వ్యక్తిని ఆ నిక్కర్ తీసి కొడుతున్నారు ఆ పిర్రల పైన. ఆ కింద కామెంట్ ఏంటంటే, ఈ దేశానికి స్వాతంత్రం బోసి నవ్వులతో రాలేదురా, అలాంటి చోట కొడితే దెబ్బలు తింటే వచ్చింది. ఆ పదాలు మీకు తెలుసు, ఇక్కడ ఏం వాడకూడదని వాడలేదంతే. అర్థమైందా? కాబట్టి లక్షల మందిని ఉరి తీస్తే, లక్షల మందికి లక్ష్యం ఉంటే, వందే మాతరం నినాదం కోసం లక్షల మంది జైళ్ళ పాలైతే, కుటుంబాలకు దూరం అయిపోతే, కుళ్ళిపోయి మరణిస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, మనం అనుభవిస్తున్నాం. వాడెవడ వల్ల వచ్చిందని కబుర్లు చెప్పకండి. వాళ్ళతో కూర్చుని కాఫీ టీలు తాగినవాడితో, ఒక్క దెబ్బ కూడా తిన్నవాడితో. కాబట్టి మన పూర్వీకుల త్యాగాలు వ్యర్థం కాకూడదంటే మనం ఇప్పుడు బలంగా ఉండాలి. ఆ బలంగా ఉండే ప్రక్రియలో ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఇందాక ఉన్నతి అద్భుతంగా చెప్పింది కదా, అది మనం చేద్దాం. ఆ ప్రతిజ్ఞ నిలబెట్టుకుందాం. అందరూ కుడి చేయేలా పెట్టండి. దీన్ని ఒక్కదాన్ని ఫాలో అయితే భారతదేశంలో చాలా మార్పు వచ్చేస్తుంది, చాలా చాలా. దీన్నే డాక్టర్ జీ స్వాభిమానం అన్నారు, స్వభాష అన్నారు, స్వవేష అన్నారు. అందరం చెప్దాం.